నా పేరు మురళి అండి.
మురళి గారు, ఓకేనండి. ఈ కంపెనీ పేరు వచ్చేసి వెస్టేజ్ సార్.
ఉమ్.
ఈ కంపెనీ ఏంటంటే మనకి రెండు వేల నాలుగులో స్టార్ట్ అయిందండి. ఈ కంపెనీ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి.
ఉమ్.
ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి అని కంపెనీ ఆలోచిస్తుందంటే, ఈరోజు మనిషి తాలూకు ఆయుష్ అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది.
ఆ.
ఒకప్పుడు నూట ఇరవై ఉంటే తర్వాత వందకు వచ్చింది, తర్వాత ఎనభైకి వచ్చింది, ఈరోజు యావరేజ్గా అరవై యాభై అంటున్నారు. అందుకే మన కంపెనీ ఏమంటుందంటే అసలు ఆయుష్ తగ్గిపోవడానికి కారణాలు ఏంటి అంటే కనుక, మనిషి తీసుకునే ఆహారం ఈరోజు మంచిది కాదు, తాగే నీరు మంచిది కాదు, పీల్చే గాలి మంచిది కాదు.
ఉమ్.
వీటన్నిటికన్నా ఎక్కువ ఇంపాక్ట్ చూపించేది ఏంటి అంటే కనుక తను రోజువారీ లైఫ్లో వాడే వస్తువులు మంచివి కాదు. అందరూ ఏమనుకుంటారంటే కిరాణా షాప్లో కొనుక్కునే వస్తువులు, డిపార్ట్మెంట్ స్టోర్లో కొనుక్కునే వస్తువులు, ఈ సబ్బులు పేస్టులు ఇవన్నీ వాడాలి కాబట్టి కొనుక్కుంటున్నారు. కానీ అవి మంచివా కాదా అని తెలియక కెమికల్స్తో తయారు చేసిన వస్తువులు వాడుకోవడం వల్ల జబ్బులు వస్తున్నాయి. మనం ఏమంటున్నామంటే మీరు డబ్బులు పెట్టే కొంటున్నారు, ఎవరో మీకైతే వర్కనేవారు, మీరేం తెచ్చి అమ్మాలి, లేదంటే కొనుక్కునేవాడైనా కొనుక్కొని అది వాడుకోవాలి తప్ప డబ్బులు పెట్టి కొనుక్కోవాలి.
దా. ఎవరైనా డబ్బులు పెట్టి తీసుకోవాలి. అవును.
ఆ కొనుక్కునే వస్తువులు మీరు ఎంతవరకు మీరు మంచిగా వాడుతున్నారని ఒకసారి తెలుసుకోండి అని చెప్తున్నాము. ఈరోజు వంట నూనె ఉందండి. వంట నూనె తయారు చేయాలంటే కనీసం వేరుశనగ నూనె తయారు చేయాలన్నా మిల్లు దగ్గరికి వెళ్ళి న్యాచురల్గా ఒక నాలుగు వందలు నాలుగు కేజీలు గుళ్ళు వేస్తే కానీ కిలో నూనె రాదు. మరి అదే వేరుశనగ నూనె కిలో బయట వెళ్ళి కొందామని ట్రై చేస్తే నూట ఇరవై, నూట ఐదు, నూట పది రూపాయలు దొరికేస్తుంది. అది ఎలా సాధ్యము అనే విషయం అర్థం కాక ఈరోజు జబ్బులు వస్తున్నాయండి. సన్ఫ్లవర్ ఆయిల్ తయారు చేయాలంటే నాలుగు కిలోలు సన్ఫ్లవర్ గింజలు కొనాలంటే ఈజీగా ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది. మరి అదే సన్ఫ్లవర్ ఆయిల్ నూట ఇరవై, నూట యాభై రిఫండ్ అని సన్ఫ్లవర్ అని చెప్తున్నారు.
దా.
ఇవన్నీ పెట్రోకెమికల్స్. వాడే సబ్బుల మీద టీఎఫ్ఎం ఉంటుంది. మనుషులకు వాడేది టీఎఫ్ఎం సెవెంటీ ఫైవ్ ఉండాలి. గ్రేడ్ వన్ అయితేనే మనుషులు వాడాలి. కానీ ఈరోజు మనం వాడుతున్న సంతూర్ కానీ, డవ్ కానీ, రెక్సోనా కానీ, లైఫ్బాయ్ కానీ ఇవన్నీ grade two or grade three. అంటే విదేశాల్లో జంతువులకు వాడే వాటిని ఇక్కడ తెలియక మనుషులు వాడుతున్నాం. అలాగే ప్రతిదీనండి. అందుకే ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రపంచంలో అత్యధికంగా జబ్బులు పడేది మనమే. థర్డ్ గ్రేడ్ మెటీరియల్ వాడుతాం. ఎందుకు అలా వాడుతున్నాం అంటే వచ్చే ఆదాయం తక్కువ కాబట్టి తక్కువ రేటు కొనాలనుకుంటున్నాం.
అవును.
తప్పు అమ్మేవాడిది కాదండి, తయారు చేసేవాడిది అసలు తప్పు కాదు.
అవునవును.
ఎందుకంటే వీడికి వచ్చే జీతం నెలకు లక్ష వచ్చింది అనుకోండి, వాడు మంచిగా కోరుకుంటాడు.
ఈయనకి వచ్చే ఆదాయాన్ని బట్టి అక్కడ.
వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాపారస్తులు, పాపం వీళ్ళు జీతం తక్కువ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తువులు ఎక్కువ రేటు పెడితే కొనలేదు కాబట్టి వీళ్ళకి తక్కువ రేటు తయారు చేయాలని చెప్పి వాడేదో ప్రయత్నం చేసి వాడు కెమికల్ ఏదో మొత్తానికి ఇస్తున్నాడు.
అవును. అవును.
జబ్బులు వస్తున్నాయని సెకండ్, ఎందుకంటే ఈరోజు బతకడం కోసం వాడు ఆలోచిస్తున్నాడు, వీడు కూడా కొనుక్కుంటున్నాడు. మనం ఏం చెప్తున్నామంటే రెండూ మీకు మేమే అవకాశం ఇస్తాం. ఒకటి మీకు బాగా డబ్బు సంపాదించుకునే అవకాశం చూపిస్తాం, రెండోది మీరు ఆరోగ్యంగా గడపడానికి కావాల్సిన అవకాశం మేము చూపిస్తాం, మూడోది ఏంటంటే మనిషి జీవితంలో ఆనందంగా ఉండాలంటే తనకంటూ కారు కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీతో విహారయాత్రలకు తిరగాలి, పిల్లలకంటూ రేపటి రోజున ఈ రోజుల్లో పెన్షన్ సిస్టమే లేదు, మరి మన ద్వారాగా మూడు తరాలకు ఆదాయం వచ్చేలాగా సెట్ చేద్దాం అని ఒక ప్లాన్ డిజైన్ చేశారండి. ఇందులో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే రూపాయి పెట్టుబడి పెట్టకుండా డబ్బు సంపాదించవచ్చు, రూపాయి పెట్టుబడి లేకుండా బయట కొనుక్కునే వస్తువులు కొనుక్కొని వాడుకోవడం ద్వారా ఆరోగ్యం సంపాదించవచ్చు. ఈ ప్రొడక్ట్కి ఎప్పుడైతే మనం షాపుని మార్చుకుంటామో జీవితంలో హాస్పిటల్ మెట్టెక్కకుండా బ్రతకొచ్చండి. ఇంకా మీ ఇంట్లో గ్యాస్ట్రిక్లు ఉండవు, షుగర్లు ఉండవు, థైరాయిడ్లు ఉండవు, అసలు హార్ట్ అటాక్లు ఎలా ఉంటాయో తెలియదు. ఈరోజు ప్రపంచంలో అత్యధిక మరణాలు హార్ట్ అటాక్లు. వెస్టేజ్ షాప్లోకి మీరు మారిన దగ్గర నుంచి మీ జీవితంలో మీ ఇంట్లో అసలు హార్ట్ అటాక్లకే స్థానం ఉండదు, దేనికి కూడా ఏ జబ్బుకి కూడా స్థానం ఉండదండి. సింపుల్గా చెప్పాలంటే పాతకాల పద్ధతిలోకి వెళ్తాం ఆయుష్ పరంగా. మన తాతలు ఎలాగైతే ఆరోగ్యంగా బ్రతికారో అలాగే వెళ్తాము.
అవును. అవును.
మన దగ్గర నాలుగు వందల పైన ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. ఓకేనండి. మనకి వేర్లు, ఆకులు, పువ్వులు, కాయలు, గింజలు ఇలాంటి వా ఇలాంటి వాటితో తయారు చేస్తారు.
అవును.
ఇందులో మనకి ఏంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మాక్సిమం అన్ని వస్తువులు ఉంటాయి. సబ్బులు, పేస్టులు, షాంపూలు, పౌడర్లు, టీ, కాఫీ, వంట నూనె, బట్టలు ఉతుక్కునేవి, గిన్నెలు కడుక్కునేవి, floor cleanser, toilet cleanser, hand వాష్లు, అలాగే ఫేస్కి రాసుకునే క్రీములు కానివ్వండి, బ్యూటీకి సంబంధించిన క్రీములు కానివ్వండి, అలాగే హెల్త్కి సంబంధించిన సప్లిమెంట్స్ కానివ్వండి, పిల్లలకి హైట్ గ్రోత్, మైండ్ గ్రోత్ పెరగడానికి, అలాగే ఏ టు జెడ్ ప్రొడక్ట్స్ అయితే ఇలా మన దగ్గర నాలుగు వందల పైన ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ దాంతోపాటుగా అగ్రికల్చర్ సంబంధించినవి కూడా ఉంటాయి. వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది, ఎయిర్ డ్రైయర్ ఉంటుంది, చాలా చాలా ప్రొడక్ట్స్ ఇక్కడ మన దగ్గర ఉంటాయి సార్. అన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం బయట కొనుక్కుంటున్నాం, వాడుకుంటున్నాం. ఓకేనండి. ఇప్పుడు దాన్నే ఇప్పుడు డబ్బు వచ్చేలాగా ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ బిజినెస్లో జాయిన్ అవ్వడం ద్వారాగా నేను ఇంతకుముందు ప్లంబర్గా పనిచేసేవాడిని అండి. చిన్న ఇంట్లో అదుకునేవాడు. నాకు నేనున్న ఇల్లు ఆయన తెలుసు. నా నేను స్టార్టింగ్లో మా ఇంటి దగ్గర కూడా వచ్చాడండి.
అవును. హ్మ్.
పాతగాజువాక two wheeler Bajaj showroom back side కాలువ పక్కన చిన్న ఇంట్లో అదుకునేవాడిని. మరి అలాంటిది ఈ బిజినెస్లో రావడం ద్వారా ఈరోజు ఇల్లు చూస్తున్నాను, ఇల్లు కొనుక్కున్నాను, దువ్వాడలో స్థలం కొని ఇల్లు కట్టాను, దీంట్లో కొంచెం కారు వచ్చింది, ల్యాండ్స్ కొన్ని పర్చేజ్ చేశాను.
అవును. అవును.
ఆరు నెలలకు ఒకసారి ఈరోజు విదేశాలకు వెళ్ళి వస్తున్నాను. ఫ్యామిలీతో పాటు టీమ్ టీంతో పాటు విదేశాలకు వెళ్ళి రావడం జరుగుతుంది. మరి ఈ కంపెనీ ఈ రోజు నిన్న స్టార్ట్ అయింది కాదండి, రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మరి ఈ కంపెనీలో స్టార్టింగ్లో ఆరుగురు వ్యక్తులు ఉండేవాళ్ళండి. ఈరోజు ఈ కంపెనీలో నాలుగు నుంచి ఐదు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. మన దగ్గర ఈరోజు ప్రొడక్ట్స్ ఎన్ని ఉన్నాయంటే నాలుగు వందల పైనే ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రతి నెల కొత్త ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ జాయిన్ అవ్వడం వల్ల మొట్టమొదటి కలిగే బెనిఫిట్ ఏంటంటే, బయటికి ఇక్కడికి తేడా ఏంటి అంటే, బయట కొనుక్కునేటప్పుడు వంద రూపాయలు ఎంఆర్పి ఉంటే వందకే కొంటారు. మరి ఈ కంపెనీలోకి జాయిన్ అవ్వడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, వంద రూపాయలు ఉన్న ప్రతి వస్తువుని ఇక్కడ మన కస్టమర్లు కాదండి ఎవరు కూడా, ఇక్కడ జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ డిస్ట్రిబ్యూటరే.
అవును.
ఇందులో ఓనర్షిప్ వస్తుంది. దానివల్ల వన్ ఓనర్ ఓనర్షిప్ వచ్చింది కాబట్టి, డిస్ట్రిబ్యూటర్ కాబట్టి వంద రూపాయలు ఉన్నదాన్ని ఎనభై రూపాయలకే మీరు కొంటారు. అంటే ప్రతి వంద రూపాయల మీద మీకు ఇరవై రూపాయలు డిస్కౌంట్ వస్తుంది, Twenty percent discount వస్తుంది యావరేజ్గా.
Twenty percentage.
దాంతోపాటుగా మీరు కొనుక్కున్న దాని మీద మరలా మీ అకౌంట్లో డబ్బులు వేస్తారు.
అవును.
ఎలా వేస్తారంటే వంద రూపాయలకి మూడు పాయింట్లు తీసి ఈ పాయింట్లకి మీ అకౌంట్లో డబ్బులు వేస్తారండి. ఎలాగిస్తారో చూద్దాం. ఇక్కడ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడానికంటూ ప్రత్యేకంగా కండిషన్స్ ఏమి లేవండి. జాయినింగ్ అనేది ఫ్రీ. ఒక్క గవర్నమెంట్ రూల్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే చాలు.
అవును.
ఓకేనండి. జాయిన్ అయ్యారని ఎలా తెలుస్తుందంటే వాళ్ళ మొబైల్ నెంబర్కి ఒక ఐడి, ఒక పాస్వర్డ్ అనేది కంపెనీ పంపిస్తుంది. ఈ ఐడి పాస్వర్డ్ వచ్చిందంటే ఈ కంపెనీ నుంచి ఆ వ్యక్తి తొమ్మిది రకాల ఆదాయాలు తీసుకోవచ్చు. తొమ్మిది రకాల ఆదాయాలు అంటే ఏంటంటే కారు వస్తుంది, ఇల్లు వస్తుంది, ఫారెన్ ట్రిప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. అయితే అవన్నీ సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్ ఎవరైనా ఏం ఆలోచిస్తారు, కొనుక్కుంటే తక్కువ రేటుకి రావాలి, రెండోది నాకు ఆదాయం రావాలి, ముందు బతకడానికి, రెండోది ఆదాయం వచ్చింది అనుకోండి, మిగతాది కార్లు బంగ్లాలు తర్వాత ఆలోచిస్తారు. అందుకే అవి రెండింటిని ముందు మీకు చెప్తాను. ఒకటోది కొనుక్కోవడం వల్ల ఇక్కడ రీటైల్గా మనకి ఎంత తగ్గించేస్తున్నారంటే ఇందాక మీకు చెప్పాను, ఎంఆర్పి మీద యావరేజ్గా ట్వంటీ పర్సెంట్, అన్నింటి మీద ట్వంటీ రాకపోయినా యావరేజ్గా టెన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
ట్వంటీ ట్వంటీ పర్సెంట్ యావరేజ్. అవును.
దీంతో పాటుగా కంపెనీ ఏం చెప్తుందంటే మీరు ప్రతి నెల కొంటారు ఈ వస్తువులు, ప్రతి నెల వాడేవి.
అవును.
ప్రతి నెల కొనేటప్పుడు రెండు నుంచి మీరు పద్దెనిమిది లోపులో కొనుక్కుంటానంటే కనుక మీకు ఇంకో టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాను ప్రతి నెల.
ఉమ్.
అంటే టోటల్గా మీకు ప్రతి నెల వచ్చే మార్జిన్ ఎంత అంటే థర్టీ పర్సెంట్. అంటే వెయ్యి రూపాయలు పట్టుకొని మీరు వస్తే థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తుందంటే పదమూడు వందల రూపాయలు సరుకులు ఇస్తుంది. ప్రతి వెయ్యి మీద మూడు వందలు అదనంగా ఇస్తుందండి.
అవును.
కంపెనీ ఏం చెప్తుందంటే మీకు థర్టీ పర్సెంట్ రెండు నుంచి పద్దెనిమిది లోపల కొనుక్కుంటూ వస్తుంది కదా, అదే మీకు ఫిఫ్టీ పర్సెంట్ కావాలంటే కూడా నేను ఇస్తాను. దానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతి నెల రెండో తారీఖు నుంచి మీరు పద్నాలుగో తారీఖు లోపల కొనుక్కోవాలి అని చెప్తుందండి. దీనికి పెద్ద కండిషన్ ఏం లేదు, జస్ట్ నాలుగు రోజులు తేడా అంతే.
అవును.
కాకపోతే ఇక్కడ చిన్న కండిషన్ ఏం పెట్టిందంటే ప్రతి ఒక్కరింటికి ఈజీగా మూడు నాలుగు వేలు సరుకులు వాడతారు కదా, ఆ సరుకుల్ని ఇక్కడే కొనేలాగా మనం చెప్పాలి. ఎందుకంటే సగం ఇక్కడ వాడి సగం బయట వాడాడు అనుకోండి మళ్ళీ అనారోగ్యాలు వస్తాయి.
అవును. అవును.
కంప్లీట్గా ఇక్కడికే మారిస్తే వాళ్ళు కంప్లీట్గా ఆరోగ్యంగా ఉంటారు. అందుకే ఈ రోజుల్లో నిత్యావసర సరుకులు అంటే ఎంత చిన్న ఇల్లు అయినా మూడు వేలు నాలుగు వేలు వాడుతున్నారు.
అవును.
ఎప్పుడైతే మూడు వేల నాలుగు మూడు వేల రూపాయలు దాటి వాడుతున్నాడో వందకు మూడు పాయింట్లు వచ్చాయంటే మూడు వేలకి వంద పాయింట్లు వచ్చేస్తాయి. ఓకేనండి. ఈ విధంగా కంపెనీ నాలుగు నెలలు కొనమంటుందండి. ఎంత కొన్నారంటే మీరు నాలుగు నెలలకి పన్నెండు వేలు కొన్నారు. ఇప్పుడు పన్నెండు వేలు కొంటే ఇప్పటికే మీకు కంపెనీ నుంచి వచ్చిన లాభం ఎంత అంటే ప్రతి వెయ్యికి మూడు వందలు వచ్చింది. పన్నెండు వేలు కొన్నారంటే పన్నెండు ఇంటూ మూడు వందలు మీకు ఇప్పటివరకు లాభం ఎంత వచ్చిందంటే మూడు వేల ఆరు వందలు లాభం వచ్చింది.
ఉమ్.
దాంతోపాటుగా ఈ నాలుగు నెలలు పద్నాలుగో తారీఖు లోపల మూడు వేల రూపాయల చొప్పున కొనేశారనుకోండి, నాలుగో నెల గడిచిన తర్వాత ఒక నెల సరుకులు లేదా ఒక మూడు వేల రూపాయల సరుకులు యావరేజ్ చేసి మూడు వేల రూపాయల సరుకులు ఫ్రీగా ఇస్తుంది. మొత్తం మనకు ఫ్రీగా వచ్చింది ఎంత అంటే మూడు వేల ఆరు వందలు, మూడు వేలు మొత్తం కలిపితే ఆరు వేల ఆరు వందలు. పోనీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఆరు వందలు తీసేసిన ఆరు వేల రూపాయల సరుకులు వచ్చాయి అనుకున్నా, పన్నెండు వేలలో మనకు మళ్ళీ రిటర్న్ ఎంత వచ్చేసిందంటే ఆరు వేలు వస్తుంది.
అప్పుడు మనం ఎంత కొన్నట్టంటే ఆరు వేలకే కొన్నట్టు.
ఆరు వేలు.
అంటే పన్నెండు వేల రూపాయల వస్తువులు ఆరు వేలకే కొన్నామంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్లోకి వెళ్తున్నామండి. ఇది కొనుక్కోవడం వల్ల ఆరోగ్యం వస్తుంది, కొనుక్కోవడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుందండి. ఇది కొనుక్కోవడం వల్ల వచ్చే లాభం. అయితే కొనుక్కున్న తర్వాత ఈ విషయాన్ని ఎవరికైనా నేను చెప్తాను అనుకుంటే ఆదాయం కూడా వస్తుంది. అది మన ఇష్టం, చెప్పాలా లేదా అన్నది. ఆరోగ్యంగా ఉండాలనుకుంటే అంతవరకు సరిపోద్దండి. లేదు నాకు ఆదాయం కూడా కావాలనుకుంటే మనం ఏం చెప్తున్నామంటే నాలుగే నాలుగు నెలలు మాతో పాటు ప్రయాణం చేయండి. నిజానికి చెప్పాలంటే ఖాళీగా ఉండే వ్యక్తి అయితే, జాబ్ లేని వ్యక్తి అయితే నాలుగు వారాలు చాలు. కానీ నాలుగు నెలలు చెప్తున్నాం. ఎందుకంటే ఆ ఆడుతూ పాడుతూ చేసిన నాలుగు నెలల్లో క్రమశిక్షణగా చేస్తే నెలకి మినిమం ఒక లక్ష అనే వస్తుందండి. దానికి మనం ఏం చెప్తున్నాం అంటే మీరు మూడు పాయింట్లలో ఇక్కడ పాటిస్తే సరిపోతుంది. ఒకటో పాయింట్ ఏంటంటే మీరు ప్రతి నెల ఇక్కడ వస్తువులు కొనుక్కోవాలి. రూల్ అంటే రూల్ కాదండి, మీ ఆరోగ్యం కోసం, ఓకేనండి.
అవునవును. అవును. అవును.
రెండోది ఏంటంటే మీలాంటి మంచి వ్యక్తులను ఇక్కడ రెండో పాయింట్, కనీసం మీరు ఎంతమందిని జాయిన్ చేయాల్సి ఉంటుందంటే ఈ భూమి మీద ఆరుగురు వ్యక్తులను జాయిన్ చేయాలని చెప్తున్నాం. ఈ ఆరుగురు వ్యక్తుల్ని ఎన్ని రోజుల్లో జాయిన్ చేయమంటున్నాం? ఈ నెలలో జాయిన్ చేసి ఈ ఆరుగురు వ్యక్తుల్ని మీకు వచ్చిన ఒక బెనిఫిట్ ఉంటుంది, ఆ బెనిఫిట్ని వాళ్ళ ఆరుగురికి చూపించండి. వాళ్ళ ఆరుగురిని జాయిన్ చేసి కొనిపించి మీకు ఒక వెయ్యి రూపాయల బెనిఫిట్ వస్తుంది. ఈ వెయ్యి రూపాయల బెనిఫిట్ వాళ్ళ ఆరుగురికి చూపించి ఒక దగ్గర మీటింగ్ పెట్టి మీకు కూడా సన్మానం చేస్తాం ఆరుగురిని జాయిన్ చేసినందుకు. అప్పుడు వాళ్ళకు ఒక విషయం అర్థమవుద్ది, ఈ బిజినెస్లో మేము కొనుక్కున్నాం, వాడుకున్నాం, డిస్కౌంట్ వచ్చింది, ఆరోగ్యం వచ్చింది, ఎస్. కాకపోతే మాకన్నా ఈ వ్యక్తికి వెయ్యి రూపాయలు బెనిఫిట్ రావడానికి ఆ వ్యక్తి చేసిన పని ఎక్స్ట్రా ఏంటంటే ఆరుగురిని జాయిన్ చేశాడు. ఇప్పుడు మేము ఆరుగురిని జాయిన్ చేస్తే మాకు కూడా వెయ్యి రూపాయలు వస్తుందని చెప్పి రెండో నెలలో వాళ్ళు తలొక ఆరుగురిని తీసుకొస్తారు. ముప్పై ఆరు మంది వస్తే వీళ్ళ ఆరుగురికి వెయ్యేసిస్తూ మరలా మీ అకౌంట్లో ఒక పదివేలు వేస్తాడండి. ఎప్పుడైతే మీకు పదివేలు వచ్చిందో వీళ్ళ ఆరుగురికి మళ్ళీ ఇంటెన్షన్ మారుతుంది. మాకు పదివేలు రావాలంటే వీళ్లతో మీటింగ్ పెట్టాలి. ముప్పై ఆరు మందికి మీటింగ్ పెట్టి వాళ్ళకేం అర్థం అవుద్ది, మాకు వెయ్యి రావాలంటే మేము ఆరుగురు తేవాలి, ఓకేనండి.
ఈ ముప్పై ఆరు మందితోనే మీటింగ్ పెట్టాలి. హ్మ్. ఆ!
అప్పుడు వాళ్ళు కూడా మీటింగ్ పెట్టగానే ఇదంతా మీటింగ్లోనే జరుగుతుందండి.
అవునవును. అంత లింకే.
ముప్పై ఆరు మంది తల ఒక ఆరుగురిని తీసుకొస్తే రెండు వందల పదహారు మంది వస్తున్నారు. రెండు వందల పదహారు మంది వచ్చేసరికి మీ చెక్ ఎంత అంటే యాభై వేల నుంచి లక్ష వచ్చేస్తుంది.
అవును.
జస్ట్ మూడు స్టెప్లు.
అవును.
ఈ లక్ష వచ్చేసరికి వీళ్ళందరికీ సినిమా అర్థమైపోద్ది. ఇక్కడ ఇదంతా చూసిన వీళ్ళు ఏమంటారని మళ్ళీ మీటింగ్ పెడితే మాకు వెయ్యి రూపాయలు రావాలంటే మేము కూడా మనిషి ఆరుగురు తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరికి కొత్తోడికి ఇదే బాధ. పాతోడి పని అయిపోయిందని ఆరుగురిని తేగానే నాలుగు నెలల్లో పన్నెండు వందల తొంభై ఆరు మంది వచ్చారు. మీ అకౌంట్లో తక్కువలో తక్కువ చూసుకున్నా సరే రెండు నుంచి మూడు లక్షలు పడుతుందండి నాలుగు నెలల్లో. ఇప్పుడు ఐదో నెలలో కొత్త వాళ్ళు వస్తారా రారంటే వద్దన్నా వస్తారు. పోనీ రాకపోయినా నాలుగు నెలల జీవితంలో పనిచేసి విడిచిపెట్టేస్తే మనం ఈ బిజినెస్లో లేకపోయినా మన వస్తువులు మనం కొనుక్కున్నా మనకు జరిగేది ఏంటో చూద్దాం సార్. నాలుగు నెలలకి మన దగ్గర పదహారు వందల మంది వచ్చారు. కొత్త వాళ్ళు వచ్చినా రాకపోయినా ఈ పదహారు వందల మంది ఎవరింటికి కావాల్సిన సరుకులు వాళ్ళు ఈజీగా కొనుక్కుంటున్నారు. ఇక్కడ ఎంత అంటే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కొంటున్నారు.
అవును.
మూడు వేలు నుంచి ఐదు వేలు ఎవరి సామాన్లు వాళ్ళు కొనుక్కుంటే మనకి నెలకి వచ్చే ఇన్కమ్ ఎంత అంటే ఆరు నుంచి తొమ్మిది లక్షలు వస్తుందండి, తక్కువలో తక్కువ. ఇలా ఎందుకు మనం ఆలోచించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఇదంతా చెప్పేసరికి ఇదంతా గొలుసు కట్టు, ఆటకట్టు, సినిమా ఇదేదో చెప్తుంటారు, ఓకేనండి.
అవును.
అందుకే ఈ గొలుసు సగం తెగిపోయినా, సగం మందే కొనుక్కున్నా, పదహారు వందల్లో ఎనిమిది వందల మందే మూడు వేల నుంచి ఐదు వేలు కొనుక్కున్నా మన చెక్కు నాలుగు నుంచి ఆరు లక్షలు తగ్గదండి. అందులోనూ సగం మందే నాలుగు వందల మందే కొనుక్కున్న మన చెక్కు రెండు నుంచి మూడు లక్షలు తగ్గదు. అందులోనూ కొన్ని సగం మందే కనీసం రెండు వందల మంది, మనమేమన్నామంటే ఒక వంద రెండు వందల మంది కొనుక్కున్న మీ చెక్కు ఒక యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలు అనేది ప్రతి నెల మీ అకౌంట్లో పడుతుంది.
అవును.
కనీసం ఒక రెండు వందల మంది. దీనికి మనం ఎక్కడ ఎవరితో డబ్బులు కట్టలేదు, ఎవరితో డబ్బులు కట్టించమని కూడా మనం చెప్పలేదండి. ఈ బిజినెస్ గురించి ఇంకా మనం ఏదైనా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. జస్ట్ నా ఫోన్ నెంబర్ గుర్తు చేయాలి. ఈ ఫోన్ నెంబర్ మీరు యూట్యూబ్లో కొట్టారంటే కనుక యూట్యూబ్లో నాకు చాలా వీడియోస్ ఉంటాయి, హెల్త్ గురించి కానివ్వండి, ఈ ప్లాన్ గురించి కానీ ఇవన్నీ కూడా వీడియోస్ ఉంటాయి సార్. ఈ విధంగా మనం చేసుకుంటే నాలుగు నెలల భవిష్యత్తు అండి. ఇందులో పెద్దగా ఏం లేదు సార్ చెప్పేది, మనం ఆరోగ్యంగా ఉంటూ ఆరుగురికి ఆరోగ్యాన్ని ఇవ్వడమే.
అవునవును. అంతే.
తర్వాత ఇంకెంత గ్యారంటీ ఇస్తున్నామంటే ప్రొడక్ట్ బాగుందంటేనే మనం చేయమంటున్నాం.
మనం చెప్పే టా అవునవును.
ఇప్పుడు మీకు కూడా నేను వన్ మంత్ టైం ఎందుకు ఇచ్చాను, ఒక రోజు చాలు మీకు. మీరు ఒక రోజులోనే ఇరవై ముప్పై మంది జాయిన్ చేస్తారు.
అవును. అవును.
మనకి వద్దండి, ఎందుకంటే ఓ పరిగెట్టి వెళ్ళిపోయి నాలుగు రోజులు ఆగిపోవడం మనకి ఇంపార్టెన్స్ కాదు.
కాదు.
ఒక వ్యక్తి వచ్చారంటే వ్యాపారం చేసినా చేయకపోయినా జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలి. వ్యాపారం చేస్తాడా లేదా అని వదిలేద్దామండి.
అవును.
ఆ వ్యక్తికి ప్రొడక్ట్ అంటగలిపితే ఆ వ్యక్తి జీవితాంతం వాడుతాడు ఈ ప్రొడక్ట్. ఎందుకంటే ఫస్ట్ టైం చెప్పేటప్పుడే మనం మాట చెప్పాలి, సెకండ్ టైం నుంచి మీరు చెప్పొద్దండి. ఆ వ్యక్తే మీ దగ్గర తిరిగి వస్తాడు ఈ ప్రోడక్ట్ గురించి తెలిస్తే. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ పంటి నొప్పి ఉన్నదనుకోండి, పన్ను తీసేయాలని డాక్టర్ చెప్తే మన పేస్ట్ మీరు ఇవ్వండి, ఒక రోజు రెండు రోజులు రిజల్ట్ వస్తుంది. ఒక రోజు రెండు రోజులు ఎక్కువ ఏం అవసరం లేదండి. బయటకన్నా రేటు తక్కువే, ఫిఫ్టీ పర్సెంట్కి వస్తున్నాయంటే మన దగ్గర పేస్ట్ నలభై రూపాయలకి వస్తుంది, ఎనభై రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. ఈ ఆర్డర్లో కొనుక్కున్న వాడికి నలభైకి వస్తుంది మనకు. ఏ ప్రోడక్ట్ అయినా సరే మన వంట నూనెతో మీరు పూరీలు వేయండి, పూరీలకు ఆయిల్ ఉండదు. వడలేసుకుని పేపర్తో పట్టుకోండి, ఆయిల్ ఉండదు. మీరు ఇంట్లో వాడుతున్న ఆయిల్ కొంచెం బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి పది నిమిషాలు, సేమ్ మంది కూడా పెట్టండి, బయటికి తీయండి పది నిమిషాల తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, బయటది గడ్డగట్టేస్తుంది.
అవును.
అదే మన గుండెలో ఫ్యాట్. అందుకే ఈరోజు హార్ట్ అటాక్లు, నర్వస్ సిస్టమ్, బ్రెయిన్ హార్ట్ పారాలసిస్లు ఇవన్నీ రకరకాల జబ్బులు వస్తున్నాయండి. మీ దగ్గర ఏ ప్రాబ్లంకైనా మీకు ఒకటే చెప్తున్నాను, డాక్టర్ దగ్గర బయటికి వెళ్తే బయట వాళ్ళు చదువుకొని కిడ్నీకో డాక్టరు, హార్ట్కో డాక్టర్ ఉంటాడు. ఈ వెస్టేజ్లోకి వస్తే మీరు ఆల్ ఇన్ వన్ డాక్టర్. ఎందుకంటే కిడ్నీకి ఏం అవ్వాలో మీకు తెలిసిపోద్ది, హార్ట్కి ఏం అవ్వాలో తెలిసిపోద్ది. రేపు పొద్దున్న మీరు డాక్టర్లాగా అయిపోతారు. అంటే డాక్టర్ చదవాల్సిన అవసరం లేదు దీనికోసం, ఇంగ్లీష్ మందులు కాదు కాదు కాబట్టి మీకు అవగాహన, హెల్త్ గురించి అవగాహన వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈజీగా దీని గురించి చెప్పగలరు.
అవునవును.
మీ వల్ల ఎన్నో కుటుంబాలండి, లక్షల కుటుంబాలు ఆరోగ్యంగా, ఆదాయపరంగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీరు పనిచేస్తున్నారు సార్, కిరాణా షాపు, డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టారు, మీ ఏరియాలోనే మీరు అమ్మగలరు. ప్లస్ మీ దగ్గరకు వచ్చి కొనుక్కున్న వాళ్ళకి మీరు ఇన్కమ్ ఇవ్వలేరు.
హ్మ్.
ఇక్కడ జాయిన్ అవ్వడం ద్వారా మీరు ఇక్కడే కాదండి, మీరు హైదరాబాద్లో జాయిన్ చేసి అక్కడ వాళ్ళు మొహం కడుక్కొని స్నానం చేసినా ఇక్కడ మీ అకౌంట్లో డబ్బులు పడతాయి.
హ్మ్. ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తాయండి మన?
దో ఈ మెటీరియల్ అంతా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. హిమాచల్ ప్రదేశ్ బడ్డీలో ఉంటుంది దీని మ్యానుఫ్యాక్చరు.
హ్మ్.
ఇది దొరికేది ఎక్కడంటే మీరు ఇండియాలో ఏ స్టేట్కి వెళ్ళినా, ఏ డిస్టిక్కి వెళ్ళినా, ఏ మండలికి వెళ్ళినా మన అవుట్లెట్స్ ఉంటాయి.
మనకి గాజువాకలో కన్యాశ్రీ కన్యా సందులో ఉంది, అనకాపల్లిలో జంక్షన్లోనే ఉంది.
పార్వతీపురంలో
ఎన్ఏడి కొత్త రోడ్లో అయితే ముప్పై లక్షలతో నేనే పెట్టాను స్టోరు. ఎన్ఏడి కొత్త రోడ్లో నాదే, జస్ట్ బ్రిడ్జి పక్కనే ఉంటుంది. అక్కయ్యపాలెంలో అయితే కంపెనీ కార్పొరేట్ ఆఫీస్ ఉంది. అప్పుగారిలో మనకి మళ్ళీ ఆఫీస్ ఉంది. నెక్స్ట్ ఎండాలో ఉంది. ఎక్కడికి వెళ్ళినా మీకు సార్, పాడేరు వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళిపోయినా మన స్టోర్లు ఉంటాయి సార్.
గాజువాక అదే శ్రీకాకుళం
మీరు శ్రీ శ్రీకాకుళం వెళ్ళిపోయినా, లేదంటే రాజమండ్రి వెళ్ళిపోయినా, హైదరాబాద్ వెళ్ళిపోయినా, ముంబై వెళ్ళిపోయినా, లేదా దుబాయ్ వెళ్ళిపోయినా, మన దేశమే కాదు పద్నాలుగు దేశాల్లో ఉంది కంపెనీ. దుబాయ్లో మీరు తెలిసిన మా పీపీఎల్స్
ఆహా! లేదు, ఇప్పుడు మనం అవి తెప్పించాలనుకుంటే మనకి మాకు ఎక్కడి నుంచి?
గాజువాక
గాజువాకలో ఉంటాయి సార్. ఒకవేళ నాకు షాప్కి వెళ్ళి ఖాళీ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా తగిలినా కూడా వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకుంటే ఇంటికి డెలివరీ ఫ్రీగా వచ్చేస్తుంది.
బ్రా హ్మ్. అదే. ఆ!
ఆన్లైన్
మినిమం ఒక త్రీ థౌజండ్ ఎలాగ పెడుతున్నాం కాబట్టి డెలివరీ కూడా ఫ్రీ అండి ఆన్లైన్.
ఆ!
లేదు అనుకుంటే స్టోరు మనకు దగ్గరలోనే ఉంటుంది. ఓకేనండి. కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసుకొని కొనుక్కోవచ్చు. ఒకటే సార్, ఇది ఆరోగ్యం కోసం మనం కొనుక్కోవాలి తప్ప వ్యాపారం అనేది సెకండ్ పార్ట్. ఎందుకంటే మనిషికి ప్రాణం ఉంటే తర్వాత డబ్బు, ఆనందం ఇవన్నీ కూడా. దీంతో పాటు మనకి ఏంటంటే అందుకే ఆ కెమికల్స్ లేకుండా ఈ ప్రొడక్ట్స్ సార్ ఎంత బాగుంటాయంటే సార్, రీసెంట్గా బెంగళూరులో మనం ఒకరికి మన టీంలో ఒకరు ఇచ్చారు.
హ్మ్. ప్రతి దానికి ఇప్పుడు కెమికలే కదండీ. మెయిన్ కెమికలు.
ఒక అబ్బాయి చిన్నప్పటి నుంచి బా చిన్నప్పుడు బాగుండేవాడు, పిట్స్ వచ్చేసి ఆ నేలకి బుర్ర కొట్టేసుకుంటున్నాడు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు, నడవలేకపోతున్నాడు, మొత్తం సొంగ గారిపోతుంది. జస్ట్ మా దగ్గర ఇన్యూకో ప్రోటీన్ పౌడర్ పిల్లలకి బయట హార్లిక్స్ బూస్ట్లు ఇవన్నీ ఇస్తారు. ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉండవండి అందులోని, ఉట్టి షుగర్ తప్ప అందులో ఏముండదండి. జస్ట్ ఏంటంటే తెలగపిండి అంతే, అందులో ఇంకేముండదు. మరి అదే ప్లేస్లో మనం ఇచ్చాం కొలెస్ట్రాల్ క్యాప్సిల్స్ ఉంటాయి మన దగ్గర, అదిని ఇనుగో ప్రోటీన్ పౌడర్ ఇస్తే కరెక్ట్గా పది రోజులు అవ్వలేదండి, సొంగ తగ్గిపోయింది, పిట్స్ ఆగిపోయింది. పిల్లోడు ఇప్పుడు అప్పడ అడప దడప అడుగులేస్తున్నాడు. చిన్నోడు అంటే చిన్నోడు కాదు, పన్నెండు మూడు పదమూడు సంవత్సరాలు వచ్చేసి, కానీ చిన్న పిల్లోడులాగే ఉన్నాడు.
అవునులెండి. ఆ! అదేలే.
ఎందుకంటే పొడవుగా ఉన్నాడు కానీ అసలు కదలిక లేదు సరిగా మనసులో, ఎందుకంటే ప్రాబ్లం వల్ల. మొత్తం నేను చెప్పాను సిక్స్ మంత్స్లో మీ అబ్బాయి నడుస్తారండి, టెన్షన్ పడాల్సిన అలాంటి ఎన్నో అసలు డాక్టర్లు తగ్గదు అన్న వ్యక్తులు ఎందుకు ఈయనే ఇచ్చాడు. ఆ హుకుంపేటలో ఏజెన్సీ ప్రాంతంలో ఒక ఆవిడ మెన్స్ట్రువల్ ప్రాబ్లం ఆగిపోయింది, పిల్లలు పుట్టలేదు.
ఏం సార్
మన ప్రొడక్ట్ ఇస్తే ఆ మెన్స్ట్రువల్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది, రోజు పిల్లలు పుట్టారు. అది కూడా ఆశా వర్కర్ ఏఎన్ఎం.
ఉన్నాక మా ఇంట్లో మా పాపే సార్, మా పాపకి బాగోదు, నాకే బాగోదు.
వాళ్ళ పాప కూడా హెల్త్ ఇష్యూ ఉండేది
నా గ్యాస్ట్రిక్ నా గ్యాస్ట్రిక్ తగ్గిందా దీంట్లోకి వచ్చాను.
హ్మ్.
అది.
అవును.
కాబట్టి మనం ఇందులో జాయిన్ అవ్వడానికి ఏమీ లేదు సార్. జాయినింగ్ అనేది మనకి ఫ్రీగానే ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ ఆధార్ కార్డు ఇస్తే జాయినింగ్ అయిపోతారు.
ఇప్పుడు ఇందులో జస్ట్ ఏంటంటే.
తర్వాత కొనుక్కుంటారు, పర్చేజ్ చేస్తారు ఇక్కడ. రెండోది. మూడోది ఏంటంటే పర్చేజ్ చేసిన తర్వాత మనకి రేపు నాలుగో తారీఖున ఏంటంటే మనకి మీటింగ్ ఉంటుంది, రేపు రేపే ఉంది. ఒకవేళ అవకాశం ఉంటే కనుక మీరు ఒక సిక్స్ మెంబర్స్ని కనుక తీసుకొస్తే మీకు ఇంకా అయిపోయినట్టే. ఇంక ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ ఆరుగురు వచ్చేస్తే ఇంకా తర్వాత మీ పనే లేదండి ఇక్కడ.
అవును.
వాళ్ళ పనాలు చేసుకుంటారు కదా, కాకపోతే మనం గైడ్ చేయడమే. ఇప్పుడు మీరు బయట ఏదైతే సంపాదిస్తున్నారో దానికన్నా డబుల్ ఇక్కడ వచ్చినప్పుడు ఫుల్ టైం రమ్మని చెప్తాం. ఎవరిని కూడా మనం బలవంతం ఇక్కడ చేసేది ఏమి ఉండదు, జస్ట్ మీటింగ్స్ తప్ప ఇంకేముండదండి. జస్ట్ వస్తాం, మీటింగ్లో వింటాం, సన్మానాలు చేయించుకుంటాం, పోతాం అంతే.
అవును.
అంతకుమించి ఇంకేదో ప్రతి నెల మొదటి వారంలో మీరు కొనేసుకుంటారు, వాడుచుకుంటారు అంతే.